మహావిశాఖ నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ పదవిని వైసీపీ కోల్పోయింది. మేయర్ జియాన్ని శ్రీధర్పై కూటమి సభ్యులు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో ఆయన పదవి కోల్పోయారు. డెబ్బై నాలుగు మంది సభ్యుల బలంతో కూటమి సభ్యులు అవిశ్వాస తీర్మానం నెగ్గారు. కూటమి కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యుల మద్దతుతో అవిశ్వాస తీర్మానం నెగ్గింది. ఈ తీర్మానానికి అరవై మూడు మంది కార్పొరేటర్లు, పదకొండు మంది ఎక్స్ అఫీషియో సభ్యులు మద్దతిచ్చారు. ఇటీవలే మేయర్ పైన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో జీవీఎంసీ మేయర్, డిప్యూటీ మేయర్ పదవుల్ని వైసీపీ కోల్పోయింది. జీవీఎంసీతో దుర్మార్గపు పాలనకు అంతం పలికామన్న కూటమి నేతలు విశాఖ ప్రజలకు అసలైన అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపుతామని భరోసా ఇచ్చారు.
గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏదైతే జగన్మోహన్ రెడ్డిని దించారో, ఈరోజు విశాఖపట్నం కార్పొరేషన్లో కూడా మేయరు, డిప్యూటీ మేయర్ను దించడం జరిగింది. కూటమి తరఫున మేయరు, డిప్యూటీ మేయరు ఎన్నిక కాబోతున్నారు. అటు కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, ఇటు రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ విశాఖపట్నం పైన దృష్టి పెట్టి ఇక్కడ సరౌండింగ్స్లో అనకాపల్లి కానీ, విశాఖపట్నం కానీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, I T development, దాంతోపాటు విశాఖపట్నం నగరాన్ని మన భారతదేశంలోనే ఒక మంచి కార్పొరేషన్గా తీర్చిదిద్దడానికి అందరూ కూడా సహకరిస్తున్నారని చెప్పి తెలియజేస్తూ మంచి మంచి రోజులు విశాఖపట్నంకి వచ్చాయని చెప్పి తెలియజేస్తూ.
ఏదైతే నాలుగేళ్ల క్రితం ఇక్కడ జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో ఒక అన్డెమోక్రటిక్ గా వాళ్ళకున్న గవర్నమెంట్ పవర్ ఉపయోగించి ఆ రోజు ఎన్నికల్లో ఎక్కడా కూడా ఒక పారదర్శకంగా జరగకుండా డబ్బు, మద్యం, అలాగే అన్ని రకాల ఒత్తిళ్లు తెచ్చి ఆ రోజు ఎన్నికల్లో అన్ని అక్రమాలు పాల్పడి ఈ రోజు గ్రేటర్ వైజాగ్ కార్పొరేషన్ ని కైవసం చేసుకోవడం జరిగింది వైసీపీ పార్టీ. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా జీవీఎంసీలో పరిపాలన ఎలా సాగింది మనం చూసాం. మరి మొన్న ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ కార్పొరేటర్లో కానీ లేకపోతే ప్రజల్లో కానీ అందరిలో కూడా వచ్చిన మార్పు నేపథ్యంలో మేయర్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవటం, దాన్ని మొన్న సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయటం, అదే స్ఫూర్తితోటి ఈరోజు డిప్యూటీ మేయర్ కూడా అవిశ్వాసం పెట్టి విజయం సాధించడం జరిగింది. మరి ప్రజల ఆకాంక్షలకి వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా ఈ విశాఖపట్నం ఒక సిటీ ఆఫ్ డెస్టినీ, ఆ సిటీ ఆఫ్ డెస్టినీ లాంటి విశాఖపట్నంలో పరిపాలనలో కానీ ముఖ్యంగా ప్రజల నిత్యావసర కార్యక్రమాలు అటు శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అలాగే రోడ్లు, డ్రైనేజ్ లాంటి కానీ ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా జీవీఎంసీ భూమిక చాలా చాలా ప్రధానమైంది. దానికి ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకత్వం ఉండాలి, ఒక పార్టీ నాయకత్వం వహించాలి అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ఆధ్వర్యంలో మేయర్ కానీ డిప్యూటీ మేయర్లు కానీ అన్ని కూడా తీసుకొని ప్రజలందరూ కూడా మెచ్చే విధంగా దీన్ని ఒక మోడల్ సిటీగా చేయడంలో అందరూ కూడా ముందుంటామని చెప్పని జీవీఎంసీ పరిపాలన ఒక కొత్త శకం ఆరంభం కాబోతా ఉంది. అభివృద్ధి అంటే ఏంటో అందరికీ అర్థమయ్యే విధంగా చేసి అందరికి కూడా రుణం తెచ్చుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను.
దుర్మార్గపు పాలన, అట్లాగే రాక్షస ప్రభుత్వం ఎట్లాగా వెళ్ళిపోయింది. సుమారు పదకొండు నెలలైంది. ఇప్పుడు కార్పొరేషన్లో కూడా ఆ ప్రభుత్వంలో నియమైన మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు కూడా ఈ పదవీ కాలం అయిపోయింది. ఇప్పుడు రానున్న కాలం చాలా బాగుంటుందని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మేయర్ గారి పదవి డెఫినెట్గా తెలుగుదేశం పార్టీది, దాంట్లో ఏమీ డౌట్ లేదు. ఇంకా ఇటు వచ్చి డిప్యూటీ మేయర్ గారు కూటమి నాయకులు అందరూ కూర్చుని డిసైడ్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారు డిసైడ్ చేస్తారు అని చెప్పి మేము భావిస్తున్నాం. బీజేపీ అడుగుతాము, కానీ ముఖ్యమంత్రి గారు మిగిలిన నాయకులు ఏ విధంగా డిసైడ్ చేస్తే ఆ విధంగా డిసైడ్ చేస్తారు.